వాయుజయ నిరూపణం. వాయుజయమనేదొక ప్రశస్తమైన విద్య. దీని ప్రభావం వల్ల జయపరాజయాలు ముందే తెలుస్తాయి. పరాజయాన్ని నిలువరించడానికి సంకేతాలు కూడా ఇవ్వబడతాయి. అలాగే విదేశయాత్రలకు శుభాశుభ ముహూర్తాలకి సంబంధించిన జ్ఞానం కూడా ఈ విద్య వల్ల అనుగుడుతుంది. వాయు, అగ్ని, జల, ఇంద్రులను మాంగళిక చతుష్టయమంటారు. వాయువు ఎక్కువగా ప్రాణి యొక్క వామ, దక్షిణ భాగములలోనున్న నాడులలో ప్రవహిస్తుంటుంది. అగ్ని ప్రాణి శరీరంలో క్రింది నుండి పైకి, జలంపై నుండి క్రిందికి కదులుతుంటాయి. మహేంద్రతత్వం శరీర మధ్య భాగంలో ఉంటుంది. కాని కృష్ణపక్షంలో దక్షిణ, శుక్లపక్షంలో వామ భాగాలలో గల నాడులలో ప్రవహిస్తుంటుంది. రెండు పక్షాలలోనూ మొదటి మూడు రోజులలోనూ నాసిక నుండి ప్రవహించే వాయువుకి ఉదయకాలపు గాలి అని పేరు. ఈ వాయువు కుడి నాసికా రంధ్రం నుండే నిర్గమించాలి. అలా కాకుంటే అనారోగ్యం. అలాగే ఏ ప్రాణి శరీరంలోనైనా వాయువు సూర్యమార్గంలో పుట్టి చంద్రమార్గంలో అస్తమించాలి. అటునుంచి ఇటైతే అనారోగ్యం ఓ వరానన. వాతావరణంలో ఒక పగలు రాత్రి కలిపి మొత్తం పదహారు సంక్రాంతులుంటాయని చెప్పబడింది. గంటన్నరకొకమారు ఏర్పడే ఈ సంక్రాంతుల గతితోనే శరీరంలో వాయువు యొక్క సంక్రాంతుల పరిమాణం కూడా ఉంటుంది. ఇది ఒక క్రమంలో తిరిగినంతకాలం ఏ ముప్పు రాదు, కాని గతి తప్పితే కష్టం. భోజన మైథున కాలాల్లోనూ కత్తిపట్టి కదనరంగంలో కదలాడుతున్నప్పుడు కుడివైపు నుండి వాయువు ప్రవహించాలి. అలాగే ప్రశ్నకర్తకు ఆ సమయంలో వాయువు నాసిక యొక్క వామరంధ్రం నుండి ప్రవహిస్తే చాలా మంచిది. వాయువు జలతత్వ మహేంద్ర తత్వాల ద్వారా ప్రవహించి నంతసేపు కూడా ఏ దోషము అంటదు. రాజ్యానికి కుడివైపు నుండి వాయుప్రసారం ఎక్కువైతే అనావృష్టి, ఎడమవైపు నుండి ఎక్కువైతే అతివృష్టి కలుగుతాయి. అధ్యాయం రెండు వందలు.